అందరికీ నమస్కారం. నేను మీ అధరహో శివను మాట్లాడుతున్నాను. ప్రకృతి వ్యవసాయంలో మంచి పేరు గడించినటువంటి వట్టిచెరుకూరు మండలం కొర్నెపాడు నుంచి రైతు నేస్తం ఫౌండేషన్ వారి ద్వారా ఎన్నో అవార్డులు పొందినటువంటి మనం ప్రజెంట్ వట్టిచెరుకూరు మండలం వట్టిచెరుకూరు గ్రామానికి చెందినటువంటి నాదెండ్ల ధనుంజయరావు గారితో ఉన్నాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మీరు దీంట్లో ఇంట్రెస్ట్ చూపించడానికి కారణం ఏంటండి?
నేను గత 2015లో అనుకోకుండా ఒక మినుము వేసాను తొలకరలో.
ఉమ్,
తొలకరలో మినుము వేసి అది పచ్చిరొట్టి కిందనే వేసాను నేను అసలు.
ఉమ్,
పచ్చి రొట్టె కింద వేసిన తర్వాత నాకు ఏం జరిగిందంటే నెలకి పచ్చి రొట్టె వేయాలి, అందరూ జీలగా పిల్లిమిసర వేస్తారు.
ఉమ్, ఉమ్,
కానీ మనం మినుము ఎందుకు వేయకూడదు అనేది దానికి కూడా ఏరు కనుతుంటుంది, భూమికి ఇప్పుడు ఉపయోగపడిద్ది అని చెప్పి మినుము వేసా.
ఉమ్,
మినుము వేసిన తర్వాత నాకు నెల వచ్చేతలకి బాగా ఫ్లవరింగ్ వచ్చింది.
ఉమ్,
ఇక దీన్ని మనం రొటేవేటర్ వేయకూడదు అనేది అనుకున్నాక నేను అనుకున్న తర్వాత నాకు పురుగు మందు అసలుకి ఇప్పుడు అసలు అంత ముంగల మామూలుగా అయితే తొలకరలో ఇది వేస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు దానికి పురుగు మందు అనేది నేను దాని జోలికి పోవాలి అసలుకి.
ఉమ్,
నాకు ఇలకలే బెడదే వచ్చింది కానీ కనీసం ఒక 5 మాట్లు పెడితే 5 మాట్లు కనీసం 5 20,000 అట్లా అసలు 1000 రూపాయలకి ఇలకలే పెట్టించా.
ఉమ్, ఉమ్,
అంతేగాని నాకు అసలుకి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్,
పంట పండింది, 72 రోజులకు వచ్చింది.
ఉమ్,
జూన్ 23 నేను ఎదేసా.
ఉమ్,
సెప్టెంబరు 5వ తారీఖుకి నేను మళ్ళీ దాన్ని నొరవటం జరిగింది.
ఉమ్, ఉమ్,
72 రోజులకే క్రాప్ వచ్చింది. అసలు నేను ఆశ్చర్యపోయా, కనీసం 6 క్వింటాల కాడికి వచ్చింది.
ఉమ్,
6 క్వింటాల కాడికి వచ్చింది. అసలు నాకు ఆశ్చర్యపోయా అసలు. ఖచ్చితంగా మళ్ళీ సెప్టెంబర్ 5వ తారీఖు అయిపోయిన తర్వాత మళ్ళీ సెప్టెంబర్ 26వ తారీఖు నేను మిర్చి వేసా.
ఉమ్,
మళ్ళీ అదే చేలో మళ్ళీ మిర్చి వేస్తే నాకు మళ్ళీ 25 క్వింటాల కాడికి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
భూమి ఖాళీగా ఉండకుండా ఉండటమే చాలా నాణ్యం అసలుకి.
ఉమ్,
ఎప్పుడు కూడా వీళ్ళు మన వాళ్ళు చెబుతుంటే ఎందుకని అనుకుంటారు మన వాళ్ళు. భూమి ఖాళీగా లేకుండా ఉంటే భూమి అసలు ఎప్పుడు కూడా ఇదయింది. మధ్యలో గ్యాప్ ఎన్నాళ్ళు వచ్చిందంటే 20 రోజులే గ్యాప్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ మిర్చి వేసా. మిర్చి కూడా కాయ అసలు తెగుళ్ళు అనేది లేదు అసలు, ఆ రకంగా పండింది.
ఉమ్.
సరే,
ఇదంతా కూడా మీరు ప్రకృతి సేద్యంలోనే చేశారు మొత్తం.
అసలు నాకు ఆ పీరియడ్ అయితే అసలు నేను మందులతో పోలా అసలుకి, పోలా.
అసలు మందులు వాడలా. ఉమ్,
అనుకోకుండా 2017లో మనకి సుభాష్ పాలేకర్ గారు రావటం జరిగింది.
ఉమ్,
నాకు మనకి తెలవటం జరిగింది.
ఉమ్,
నాగార్జున యూనివర్సిటీ కాడ మీటింగ్ పెడతాం జరిగింది.
ఉమ్,
ఆ మీటింగ్కి నేను 8 రోజులు అటెండ్ అయ్యా.
ఉమ్,
ఆయన చెప్పే విధానానికి మనం ఇప్పుడు ఈ మినువేసి ఉండాం కదా, అసలు నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఆవుతో ఒక ఇప్పుడు మనకి 30 ఎకరాలు ఆవుతో ఇది చేసుకోవచ్చు అనే చెప్పటం నాకు బాగా ఇదేగా ఒళ్ళంతా ఇదయింది అసలు.
ఉమ్, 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 ఉమ్.
మనం ఎందుకు చేయకూడదు, అందుట్లో మనకి ఇంట్రెస్ట్ ఉంది అనేది నేను ఇదయ్యా.
పాలేకర్ గారు తెలియపరిచినటువంటి విధానంలో మీరు చేస్తే ఎలా ఉంటుంది, ఈ పద్ధతిలో చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక దిగారు.
దిగా.
ఆ,
ఇక తర్వాత నేను ఇక మనం ఎందుకు ఉండాలని చెప్పి ఆ సంవత్సరం ఖచ్చితంగా 2 రకాలే వేసా పచ్చిరొట్టె అనేది.
ఉమ్, ఉమ్,
ఆవులు వచ్చినాయి అనుకోకుండా అదే సంవత్సరం.
ఉమ్,
ఆవులు ఎట్ట వచ్చినాయి, మనకి ఏప్రిల్లో 20వ తారీఖుల మధ్యలో వచ్చినాయి.
హ్మ్.
నేను సరే ఎందుకు ఆపాలా, ఆయన ఆవు మాట చెప్పాడు కదా అని చెప్పి నేను ఆవులు కట్టేయటం మొదలుపెట్టా.
హ్మ్.
రోజుకు 3000 కాడికి 350 ఆవులు
పెంట పోగు చేశారు. హ్మ్.
2 రోజులు పెంట కట్టించా.
హ్మ్.
పెంట కట్టించే తలకి వాళ్ళే పగల కొడతాం, భూమి అంతా కూడా పేసపోయటం, పెంట వేయటం, ఇది బాగా ఇదయింది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అనుకోకుండా భూమికి పడేతలకి ఇక అనుకోకుండా మళ్ళీ వర్షం పడింది.
హ్మ్.
నేను పచ్చిరొట్టె అనేది అప్పుడు ఇన్ని రకాలు పెట్టలే, నేను 2 రకాలే పెట్టా, జీలగ ఒకటి, పిల్లిమెసరు ఒకటి అప్పట్లో.
ఆ! ఆ! జీలక, పిల్లి మిశ్ర. హ్మ్. హ్మ్.
పెట్టే తలకి నాకు అసలు ఆ పచ్చిరొట్టె వేయటం భూమికి నాణ్యం అనిపించింది అసలు.
హ్మ్. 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 పెంట పోగు చేపిచ్చేసి జీలగాను పిల్లి మిశ్రా ఏపిచ్చేసి రోటవేటర్ ఏపిచ్చేసారు.
రోడావేటర్ వేయించా.
ఆ!
ఇంకా తర్వాత ఇక నేను ఇక భూమి అయితే అసలు గుల్లబారిపోయింది.
హ్మ్.
మనకి వడ్లు ఇక నాటు వేయటం పద్ధతి అనేది ఆగిపోయింది. ఇక నాటు పద్ధతి అయిపోయిన తర్వాత నాటు వేసేవాళ్ళు లేరు, ఇక ఖర్చు ఎక్కువ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఖర్చు ఎక్కువైపోద్ది.
ఈ దమ్ వేయటం, ఇదంతా భూమి తిరగేయటం, ఇదంతా ఎందుకని చెప్పి రైతుల్లో ఎక్కువ ప్రాధాన్యం వచ్చింది.
అవును. హ్మ్.
అప్పటి నుంచి ఇక ఎదపెట్టడం పద్ధతి వచ్చింది ఇక.
అవును.
ఆ పద్ధతిలో ఇక నేను మళ్ళీ మంగళగిరి పోయి యాపపిండి, ఆమదపిండి ఇవి తెచ్చుకోవటం జరుగుతుంది.
హ్మ్.
భూమి మళ్ళీ నేను ఇత్తన శుద్ధికి వరికి కూడా బీజామృతం ఇత్తన శుద్ధి చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా మనం అంచెలంచెలుగా చేసుకుంటా వెళ్ళాక ఆ టైప్లో ఇక
హ్మ్. మంగళగిరి దగ్గర మిల్లండి అది?
ఆ మిల్లు దగ్గరే మనం వాళ్ళు ఎప్పుడు మనకి 4 రాష్ట్రాలు కాయ వచ్చింది ఆ యాప పిండి, అన్ని నూనెల్లో కూడా దొరుకుతాయి అక్కడ.
ఆ! ఆ! మీ తోటి రైతులు కూడా వస్తుంటారా తీసుకొచ్చుకోవడానికి?
రైతులు చాలామంది తెచ్చుకుంటాం జరిగింది. మిర్చికి కానీ ఇప్పుడు దీని మాగాటికి కానీ తెచ్చుకుంటాం జరుగుతుంది.
ఆ!
ఇంట్రెస్ట్ అయిన రైతులు కొంతమంది వస్తున్నారు కానీ అందరూ రాలేకపోతున్నారు. కాకపోతే పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
హ్మ్. అవును.
అందరు రైతులు మనం రాలేదని అనుకోవద్దు.
హ్మ్.
కొంత గవర్నమెంట్ కూడా కొంత ఇప్పుడు సబ్సిడీ లాంటిది యాప్ పిండికి అట్లాంటిది ఇస్తే నాణ్యంగానే ఉంటుంది, కానీ గవర్నమెంట్ దాని జోలికి పోవట్లేదు.
సబ్సిడీ. హ్మ్. హ్మ్.
అలా జరుగుతుందన్నమాట.
ప్రకృతి విధానంలో పండించేటటువంటి ప్రతి రైతుకు కూడా దానికి సంబంధించిన ఆముదం పిండి, వేప పిండి మీద కూడా సబ్సిడీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నారు. మరి ఆ విధంగానే మీరు ప్రకృతి సేద్యం చేసేటప్పుడు మీరు అవలంబిస్తున్న మార్గాలేంటి? దీంట్లో మినుములో మీరు తీసుకున్నటువంటి చర్యలేంటి?
మినుములో కూడా ఇప్పుడు మనం చేసుకోవచ్చు విధానం. ఇప్పుడు ఆ వరిలో వేసిన విధానం ఉంది కదా, ఆ విధానంలోనే ఇప్పుడు మనం వరి మళ్ళీ ఈ విత్తనం శుద్ధి చేసి ఇప్పుడు మినుములు ఎదబెడుతున్నాం,
హ్మ్. హ్మ్. బీజామృతంతో విత్తన శుద్ధి చేస్తున్నారు.
విత్తన శుద్ధి చేసుకుంటున్నాం.
హ్మ్.
చేసుకొని తర్వాత ఇక మనకి ఇప్పుడు పైరు మన జీవామృతం పైన స్పేర్ చేయటం, ఎదబెట్టేసిన తర్వాత ఇప్పుడు మనకి అంచెలంచెలుగా చేను మనకి
హ్మ్. ఎదబెట్టిచ్చేసారు. నీరు పెట్టడం గాని ఇయన్నీ అయిపోయినాయి.
అవును ఎదబెట్టి పై మందు అనేది ఇప్పుడు మన కోడిగుడ్డు నిమ్మతనం ఇప్పుడు 11 రోజులు ఉండిద్ది.
ఇంకా పై మందు? కోడిగుడ్డు, నిమ్మ ద్రావణం. ఆ! ఆ!
11 రోజులు అయిన తర్వాత దాని మీద స్పేర్ చేయటం, స్పేర్ చేసిన తర్వాత పెంపు మంచి పెంపు వచ్చేసిద్ది,
హ్మ్. కోడిగుడ్డు, నిమ్మ ద్రావణం వల్ల పెంపొస్తది బాగా.
బాగా.
ఓకే.
అది
ఇది మినుము ఎదబెట్టినాక ఎన్ని రోజులకండి ఇది స్ప్రే చేసేది?
ఇది అసలు మనకు మలిచేటప్పటికే కనీసం 7 రోజులు పట్టిద్ది భూమిలోంచి మొక్క వచ్చేటప్పటికి.
ఆ! ఆ! ఆ!
కనీసం ఒక 20 రోజులన్నా దాటిపోవాలి.
ఆ! 20 రోజుల తర్వాత స్ప్రే చేస్తున్నారు.
స్పేర్ చేసుకుంటే కోడిగుడ్డు ఇది ఎప్పటికప్పుడే మనం కలుపుకుంటూ ఉంటాం.
ఆ! కోడిగుడ్డు నిమ్మ ద్రావణం.
ఇది 11 రోజుల్లో తయారైపోద్ది.
హ్మ్. హ్మ్. తయారైద్ది.
తర్వాత దాన్ని ఏం చేయాలంటే మనం శుభ్రంగా కోడిగుడ్డు కూడా ఇదైద్ది, వడపోసుకొని ఇక మనం ఒక ఎకరానికి 2 ఎకరాలు కావాల్సిన 2 ఎకరాలకి అట్లా చేసుకుంటాం.
హ్మ్.
ఇక ఈ లోపల మళ్ళీ యాప గింజలు మనకి నేను ఒక 50 కిలోలు అట్టి పెట్టుకుంటా.
హ్మ్. హ్మ్. వేప గింజల పొడా?
యాప గింజలు కూడా ప్రస్తుతానికి నానబెడతాం.
ద్రావణం. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పటికప్పుడే మనకి చేయాలనుకున్నప్పుడు చేనుకి వచ్చి చూస్తాం.
హ్మ్.
గిన్నెల మీద కూడా ఏది కూడా మనం ఆశించకుండా కలుపు బలుపు లేకుండా చేసుకోవాలా.
హ్మ్. హ్మ్.
ఈ లోపు మనకి ఇప్పుడు ఆ యాప గింజలు కషాయం కొడతానా, మన చేలో ఆ రెక్కల పురుగు అనేది తగలదు.
హ్మ్. తగలదు.
మెయిన్ పాయింట్ అది. కొంత కంట్రోల్ అయిపోద్ది.
ఓకే. హ్మ్.
అది
వేప గింజల కషాయం పురుగుకి పనికొచ్చిద్ది. మరి కోడిగుండుల ద్రావణం పెంపుకు పనికొచ్చిద్ది.
పనికొచ్చింది, పెంపుకు పనికొచ్చింది.
మరి ఇంకా తెగుళ్ళు అవి ఉంటాయి కదండీ!
తెగుళ్ళు కూడా ఇప్పుడు నిదానంగా ఇప్పుడు మనకి అసలు పురుగు వాలినప్పుడే తెగుళ్ళు వచ్చే గుణం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ తెగుళ్ళు లేనప్పుడు మనకి ఇక ఆ పురుగు లేనప్పుడు ఆ తెగుళ్ళు కూడా తగ్గుతాయి కొంత.
హ్మ్.
వాటికి ఇప్పుడు మనకి బోడిదకుంది, పసుపు దుంప కషాయం, పసుపు దుంప అది తీసుకొని ఒక కిలోకి స్పేర్ చేస్తే మన బోడి తెగుళ్ళని కూడా కంట్రోల్ చేసింది అది.
హ్మ్. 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 బూడిద తెగుల్ని.
బోడి తెగులకి పసుపు దుంప బాగా నాణ్యంగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు నేను దాదాపు 3 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నా దాన్ని పరిశోధన కూడా.
ఎక్కువగా మినపలో వచ్చేసి పల్లాకు తెగులు అయి అంటారు కదా!
ఆ పల్లాకు తెగులు అనేది ఇత్తనాన్ని బట్టి వచ్చిద్ది.
హ్మ్. హ్మ్.
ఆ ఇత్తనానికంటే మనకి ఇప్పుడు ఆ ఇత్తనం కాదు ఇది.
హ్మ్.
పల్లాకు తెగులు అంటే వెనకట్లో 752 అనేది ఆ రకాలు ఉండేవి. వాటికి పల్లాకు వచ్చిన గుణం ఉంది.
హ్మ్.
దీనికి ఇప్పుడు దాదాపు నేను ఒక 10 సంవత్సరాల నుంచి ఇత్తనం వేస్తున్నాను.
ఇప్పుడు మీరు వాడే విత్తనం ఏంటి?
ఇప్పుడు 38 అని చెప్పి దీనికి పల్లాకు అనేది రాదు అసలు.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. ఇక ఈ తెగుళ్ళు రాకుండా ఉండటానికి ఇంకేం వాడతారు? కషాయాలు గాని, ద్రావణాలు గాని?
ద్రావణాలు అనేది ఇప్పుడు
ఇప్పుడు కోడిగుడ్డు ద్రావణం అను, వేప గింజల కషాయం వాడారు.
కషాయం వాడాము.
హ్మ్.
ఇంకా ఇప్పుడు కషాయాలు కూడా ఇప్పుడు అంతా ఇప్పుడు మనకి అంతా 28
ఇప్పుడు 20 రోజుల దశలో మీరు కోడిగుడ్డు ద్రావణం వాడారు.
వాడాము.
ఆ తర్వాత ఒక వారానికి వేప గింజల తర్వాత
యాప గింజల కషాయం మొన్న పులిచిన మజ్జిగ కూడా తెచ్చి ఇప్పుడు మనకి నెహ్రూ నగర్ దగ్గర పులిచిన మజ్జిగ ఇప్పుడు ఇంగువ శొంఠి ఈ 3 తయారు చేసుకొని కలిపేసుకొని అది కూడా కొడతాం జరిగింది.
పులిసిన మజ్జిగను సొంటె ఆ! కలిపేసి హ్మ్. ఆ! అది దేనికి పనికొచ్చిద్దండి?
అది ఇప్పుడు మనకి ఈ మచ్చ, ఆకు మచ్చ అంటే వీటన్నిటి మీద కూడా ఉపయోగపడుతుంది.
ఆకుమచ్చ. ఆ! ఆ!
అది బాగా బాగా నాణ్యంగా ఉంటుంది.
ఆ!
ఏమి లేదు, మనకి ఎప్పటికప్పుడే స్టెప్స్ స్టెప్స్గా మనం వాడుకుంటా పోవటమే.
మెయిన్‌గా వాడేది ఇవే.
ఇదే ఇంకా మనకి ఇంకా ఇప్పుడు అప్పుడప్పుడు మనకి వీటిలో కషాయాలు కొట్టుకునే వాటిలో చూసుకుంటా కొట్టుకుంటా ఉంటే ఏ తెగులు రానియకుండా చేసుకోవచ్చు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
బాగా నాణ్యంగా కూడా ఉంటుంది అది.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఎలవాట్లు ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు దోమ, ఇప్పుడు ఆ నల్లి అలాంటివి కొంత కంట్రోలు.
ఆ! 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 ఆ!
ఇప్పుడు లింగాకర్షణ బుట్టలు ఉంది.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు మనం యాప గింజలు కషాయమే కాకుండా కొంత ఇప్పుడు లింగాకర్షణ బుట్టల్లో కూడా కొంత కంట్రోలు.
హ్మ్. లింగాకర్షణ బుట్టలతో కూడా పురుగును మగ ఆడపురుగును ఆకర్షించేసిద్ది.
అది అది అదే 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 ఇప్పుడు మనం చేసుకునే విధానాన్ని బట్టి పోతూ ఉంటుంది ఇది.
మగ ఉత్పత్తి జరగకుండా ఆగిపోయిద్ది. హ్మ్.
అది మెయిన్ పాయింట్ ఇది.
నెక్స్ట్ ఏందండి, ఇంకా పెంపొచ్చేసింది. ఈ కోడిగుడ్డు ద్రావణం ఎన్నిసార్లు పిచికారీ చేసుకోవచ్చు?
ఇది దాదాపు ఇప్పుడు 2 మాటలు చేసుకోవచ్చు.
ఇది మినప అనేది ఎన్ని రోజుల పంట అండి ఇది?
ఇది మనకి లెక్క అయితే 90 రోజులు లెక్క.
90 రోజులు.
ఈ వాతావరణాన్ని అనుకూలాన్ని బట్టి వచ్చింది ఒక క్లైమేట్లో.
హ్మ్. ఇప్పుడు 20 రోజులకి మనం ఒకసారి ఏసాము.
ఇప్పుడు
ఆ తర్వాత ఎన్ని రోజుల గ్యాప్‌తో మళ్ళీ ఎయొచ్చు?
మళ్ళీ ఒక 15 రోజుల గ్యాప్లో వేసుకుంటే మొక్కకు నాణ్యంగా ఉంటుంది, ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఆ! 35 రోజులు. అది 2 సార్లు. ఇంకో 15 రోజుల గ్యాప్‌తో ఇంకోసారి ఎయొచ్చా?
మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చు.
50 రోజులు.
అది వేసుకుంటే సరిపోద్ది.
3 సార్లు ఏసుకుంటే సరిపోయిద్దండి?
మళ్ళీ మధ్యలో మనం ఈ జీవామృతం
జీవామృతం నీళ్ళతో పాటు పారిస్తారా?
లీటర్కి అది పారేయటం కాదు, దీనికి ఇదే స్పేరే.
స్ప్రేనేనా? ఆ! జీవామృతం.
స్పేరు ఒక లీటర్ కాడికి పెట్టుకొని తైవాన్ ఇంజిన్కి పెట్టుకుంటే దానివల్ల కూడా మంచి మెత్తదనం వస్తుంది.
ఆ! అంటే నీళ్ళల్లో పారించడం కాదా?
పారించే విధానం ఉంది.
ఆ!
ఇది వడపోసుకొని వేసుకుంటే మొత్తం బాగా శనగపిండి, బెల్లం, ఇప్పుడు ఆవు పేడ, ఆవు పంచమి, మంచి గ్రోత్ కూడా దానికి కూడా ఉపయోగపడుతుంది.
ఆ! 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 ఓకే. జీవామృతం గూడా కోడిగుడ్డు ద్రావణం ప్లస్ జీవామృతం గూడా వాడతారు.
వాడుకోవచ్చు.
జీవామృతం ఎప్పుడు వాడతారు?
అది ఇప్పుడు ఇట్నే మనకి గ్యాప్లో ఇప్పుడు ఇవాళ కోడిగుడ్డు ఆడేమనుకో, మళ్ళీ 10 రోజుల్లో మళ్ళీ అది పెట్టుకుంటాం ఇక.
ఆ! జీవామృతం.
ఇప్పుడు ఇదే
అంటే నీళ్లు పెట్టేటప్పుడు జీవామృతం పారిస్తారు. ప్లస్ పైన గూడా స్ప్రే చేస్తారు.
వేసుకోవచ్చు. మొన్న ఇప్పుడు నీళ్ళు పెట్టారు.
హ్మ్. హ్మ్.
నీళ్ళు పెట్టినప్పుడు ఒక రమ్మల్లా కూడా ఇప్పుడు వాళ్ళు నీళ్ళు పెట్టే కాడల్లా కూడా ఎక్కడికక్కడే పోయటం జరుగుతుంది.
హ్మ్.
అట్ట వరి అప్పుడైతేనే ఒక దాన్ని వదులుతాం.
హ్మ్.
ఇది మన వాళ్ళు వదిలినప్పుడల్లా అక్కడ చేనల్లా కూడా ఈ ఆకర్షించేయం.
మీరు లాస్ట్ టైమ్ గూడా మినపేసారండి?
మినిమే.
అప్పుడు ఎన్ని క్వింటాలొచ్చింది ఎకరానికి?
అప్పుడు 7-8 క్వింటాలు, అంతకంటే ఇది అవ్వలేదులే అది.
హ్మ్. హ్మ్. ఈసారి కూడా మంచి పంట దిగుబడి వస్తదని చెప్పి ఆశిస్తున్నాం. ధన్యవాదాలండి ధనుంజయరావు గారు. మీరు మంచి సలహాలు ఇచ్చారు.
ధన్యవాదాలు.
ప్రతి ఒక్కళ్ళు కూడా మన రైతు ధనుంజయరావు గారు అవలంబిస్తున్న మార్గాలను ఎన్నుకొని ప్రకృతి వ్యవసాయంలో పంట పండించి ప్రతి రైతు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ Adharaho శివ. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.